నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ఈ రోజు దిశ పత్రికలో జోగినపల్లి సంతోష్ రావు గురించి ఒక కీలకమైనటువంటి వార్త వచ్చింది. సో బీఆర్ఎస్ పార్టీకి సంతోష్ రావు దూరం ఉన్నాడని, కల్వకుంట్ల చంద్రశేఖరరావు సంతోష్ రావుని దూరం పెట్టిండని, సంతోష్ రావు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కూడా దాదాపు కవిత వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా పోలేదని, కేసీఆర్ సంతోష్ రావుని రాకను చెప్పిండనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. వాస్తవానికి ఈ సంతోష్ రావు ఎందుకు ఎర్రబల్లి ఫామ్ హౌస్ కు పోతలేడు? పోకపోవడానికి గల కారణం ఏంది? సంతోష్ రావు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఎక్కడో పక్క రాష్ట్రంలో ఆయన ఏది చెట్లకు సంబంధించినటువంటి అంశం, ఈ గ్రీనరీకి సంబంధించినటువంటి అంశంలో బిజీ బిజీగా ఉన్నాడు. మరి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చూసుకోవాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ కీలక నేతగా ఉన్నటువంటి సంతోష్ రావు పైన కూడా ఉంటది కదా. ఓవైపు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లోనే ఉన్నాడు, మొత్తం సైలెన్స్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యవహారాలకు కేసీఆర్ కొంత దూరం అవుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆమె జైలు నుండి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో కవిత బయటికి రాబోతుంది, మరో యుద్ధం స్టార్ట్ కాబోతుంది, మరో యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పి కవితకు డైలాగులు చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. దాదాపు కవిత జైలు నుండి బయటకు వచ్చి ఒక నెల రోజుల దగ్గరకు వచ్చింది. ఐదు రోజులు నేను ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటా, కేసీఆర్ దగ్గర నుండి తర్వాత బయటకు వస్తా, అప్పుడు యుద్ధం ప్రారంభిద్దామని చెప్పి చెప్పింది. మా నాన్న మా నాన్న కలవనీకి పోతున్నా, మా నాన్నతో డిస్కస్ అవుతుందని చెప్పి చెప్పినటువంటి కవితక్క ఇప్పటిదాకా ఆమె పత్తా లేదు. తర్వాత కేటీ రామారావు కవిత వచ్చిన తర్వాత ఆయనే అమెరికాకు పోయేస్తా అని చెప్పి కొడుకు దగ్గరికి పోయి హాలిడేస్ ఎంజాయ్ చేసి వస్తా అని చెప్పిండు. కొడుకు దగ్గరికి పోయిండు, వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు. కానీ కేటీఆర్ ఇప్పటిదాకా పత్తా లేడు. ఈ కేటీఆర్ కూడా సేమ్ సైలెన్స్ మోడ్ లో ఉన్నాడు. కేసీఆర్ దగ్గర కవిత, ఆ కేసీఆర్, కేటీఆర్ ముగ్గురు కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఒక డీప్ డిస్కషన్ లో ఉన్నారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఆ డిస్కషన్ ఏంది, అసలు ఏం జరగబోతుంది, ఎందుకు ఈ సంతోష్ రావుని బయట పంపించేటటువంటి ప్రయత్నం చేసి, ఎందుకు సంతోష్ రావుని దగ్గరికి తీసుకున్నటువంటి కార్యక్రమం ఎందుకు జరుగుతున్నది? మీరు చూడండి, తెలంగాణ ఉద్యమ సమయం నుండి ఇప్పటిదాకా రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చినటువంటి ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి పది సంవత్సరాల వ్యవధిలో సంతోష్ రావునే కేసీఆర్ దగ్గర ఉన్నాడు. కేటీఆర్ కూడా సంతోష్ రావుని దాటి కేసీఆర్ దగ్గరికి రాలే. కవిత సైతం, కవిత కూడా కేసీఆర్కి ఏమైనా చెప్పాలంటే ఫస్ట్ సంతోష్ రావుకి చెప్పేదట. సంతోష్ రావు మెల్లగా కేసీఆర్ దగ్గరనే ఉంటాడు కాబట్టి ధైర్యం చేసి సంతోష్ రావు కేసీఆర్కి చెప్పేదట. కవిత కేటీఆర్ కంటే అత్యంత సన్నిహితంగా కేసీఆర్ తో ఎవరు క్లోజ్ ఉంటారట అంటే సంతోష్ రావు ఉంటాడట. మరి సంతోష్ రావు అంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి ఎందుకు దూరమైంది? ఎందుకు కేసీఆర్ గెంటేసే ప్రయత్నం చేసిండు? ఎందుకు కేసీఆర్ సంతోష్ రావుని నో ఎంట్రీ అని ఎందుకు అంటున్నాడు అంటే, ఫస్ట్ కేసీఆర్ కు జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, కేసీఆర్ కు ఆకలైనా, కేసీఆర్ దూపైనా మొత్తం సంతోష్ రావుని అన్నం తినిపించుడు, మూతి తుడుచుడు, కూసోబెట్టుడు, ఇవన్నీ మొత్తం సంతోష్ రావునే దగ్గరుండి వ్యవహారాలన్నీ చూసుకున్నాడు. సంతోష్ రావు ఎవరు? కేసీఆర్ వల్ల సడకుని కొడుకు. సో సంతోష్ రావు కీలకమైనటువంటి కీరో పాత్ర పోషించింది. అయితే సంతోష్ రావుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే చెట్లకి సంబంధించి హరితహారం అనేటటువంటి ఒక అంశాన్ని తయారు చేసే ప్రయత్నం చేసిండు. హరితహారాన్ని తయారు చేసి అన్ని చెట్లు నాటాలి, మొక్కలు నాటాలని చెప్పుడు. తర్వాత వంద రోజుల కరువు పని ఉంటది కదా, కరువు పని, ఈ కరువు పని కూడా సంతోష్ రావు చేయించేటటువంటి ప్రయత్నం చేసిండు. వంద రోజుల పనులు చేయించిండు, ఇవన్నీ కూడా చేయించిండు సంతోష్ రావు అని. దాదాపు హరితహారానికి సంబంధించినటువంటి విషయంలో సంతోష్ రావు కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ చేసిండు. చెట్ల పేరు మీద కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులను సంతోష్ రావు దండుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. తర్వాత ఇదే సంతోష్ రావు తానీకు సంబంధించినటువంటి ఒక అంశం ఉంటుంది. తానీకు లిక్కర్ మార్ట్లు అని చెప్పి ఉంటాయి. ఈ టానిక్ liquor mart Jubilee Hills side, Banjara Hills side ఎక్కువ ఉంటాయి. ఈ మధ్యకాలంలో టానిక్ మార్ట్ పైన రైడ్ జరిగింది. వాటికి రెండు మూడు సీజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఈడీ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఆ తానీకు సంబంధించినటువంటి దందా పైన ప్రత్యేక నిఘా పెట్టినారు. అయితే టానిక్ మార్ట్లు రాత్రి రెండు గంటల దాకా మూడు గంటల దాకా నడుస్తాయి. మరి వైన్ షాప్ అయితే దగ్గర దగ్గర ఒక పన్నెండు పదకొండు పదకొండింటే లాస్ట్. వైన్ షాప్లు లెవెన్ లెవెన్ థర్టీ దాకా క్లోజ్ అయిపోతాయి. కొన్ని కొన్ని ఏరియాలలో పన్నెండు గంటల సంథింగ్ ఏదో ఉందండి. ఇప్పుడు ఆర్థిక దుబారు ఉంది కాబట్టి తెలంగాణలో కొంతగా పన్నెండు గంటల దాకా షాప్లకు కొంత రెగ్యులర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ బీఆర్ఎస్ హయాంలో మాత్రం పదిన్నర పదకొండు గంటలకు వైన్ షాపులు క్లోజ్ కావాలి. అంతేందుకు వైన్ షాపులతో పాటు బార్ షాపులు, పెద్ద పెద్ద లిక్కర్ మార్ట్లు కూడా పదకొండు పన్నెండు గంటలకు క్లోజ్ అయిపోతాయి. కానీ ఈ టానిక్ అనే లిక్కర్ మార్ట్ మాత్రం రెండు గంటలకు మూడు గంటలకు తెరిచే ఉంటది. రెండు మూడు గంటల దాకా తెరిచి ఉండు పోను. ఆ టానిక్ మార్ట్లో ఈ తెలంగాణకు సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మద్యం ఉండదు. అంటే తెలంగాణకు సంబంధించిన మద్యం మీరు ఏమంటా అంటే కొన్ని నాకౌట్ బీర్లు ఇవన్నీ ఉంటాయి. ఇవేంటంటే ఇంటర్నేషనల్ బ్రాండ్స్, ఇవి వేరే వేరే రాష్ట్రాలలో కూడా దొరుకుతాయి ఈ బీర్లు. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి అంటే ఏదైతే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేటటువంటి మందులు ఉండేవి ఆ లిక్కర్ మార్ట్లో, ఆ టానిక్ లిక్కర్ మార్ట్లో ఏదో ఢిల్లీ నుండి గోవా నుండి కొత్త కొత్త బ్రాండ్స్ ఉంటాయి. అదన్నీ పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రాలో బీ బూమ్ బూమ్ బీర్లను దొరుకుతాయండి. గతంలో బూమ్ బూమ్ బీర్లని జగన్మోహన్ రెడ్డి వాడు జై బ్రాండ్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ జై బ్రాండ్ వాడు ఏం చేసిండు, వాడు మెల్లగా బూమ్ బూమ్ బీర్లని అదో ఇదో తయారు చేసిండు. ఓ గోల్డ్ స్మిత్, గాల్ స్మిత్ అని మస్తుకుంటాయి ఆ పేర్లు. ఆ బీర్లు తయారు చేస్తే ఆంధ్రాలో వాళ్ళ సొంత బీర్లు వాళ్ళు తయారు చేసుకున్నారు. ఓన్లీ ఆంధ్ర రాష్ట్రానికే పరిమితం అవి. ఆంధ్రాకి సంబంధించిన బీర్లు టానిక్ లిక్కర్ మాత్రం దొరుకుతాయి. బూమ్ బూమ్ బీర్లు ఎట్లా పాసిబుల్ అది? బిర్యానీ బీర్లు అని చెప్పి ఈ మధ్య కాలంలో వీళ్ళు తీసుకొచ్చారు, కానీ మళ్ళీ బ్యాన్ చేస్తారు. ఆ బిర్యానీ బీర్లు దాంట్లో దొరుకుతాయి లిక్కర్ మాత్రం. ఎట్లా పాసిబుల్ అది? దాని వెనకాల సంతోష్ రావు ఉన్నాడనే చర్చ వినబడ్డది. సంతోష్ రావు కవిత హస్తం ఉన్నది. సంతోష్ రావు ఏది ఆ టానిక్ లిక్కర్ మార్ట్కి ఈయన పర్మిషన్స్ ఇప్పించిండు. ఆ టానిక్ లిక్కర్ మార్ట్ దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు కట్టదట, రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఏమో జిఎస్టీ కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది, పన్నులు కట్టారు, వ్యాట్ ఇవ్వాలి, వ్యాట్ వ్యాట్ కట్టరు, జిఎస్టీలు బిల్లును చెల్లించరు, అసలు డబ్బులే కట్టరట. వచ్చిన వచ్చిన పైసలన్నీ సంతోష్ రావుకి ఇచ్చుడు, ఆ మార్ట్ నడుపుడు. ఇదే దంద మొత్తం. లిక్కర్ మార్ట్ పైన కూడా సంతోష్ రావు పెద్ద ఎత్తున హస్తం ఉంది. సంతోష్ రావుని పర్మిషన్ ఇప్పించిండు, సంతోష్ రావుని పర్మిషన్ రెగ్యులరైజ్ చేసిండు, రెండు మూడు గంటల దాకా మీరు నడిపించుకోవచ్చు అని చెప్పి. ఒకటే ఒక లిక్కర్ మార్ట్ ఉంటే స్థానికన లిక్కర్ మార్ట్లు ఎనిమిది లిక్కర్ మార్ట్లు ఉంటే మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఒకటే మార్టుకు పర్మిషన్ ఉంటే ఏడు లిక్కర్ మార్ట్లు నడుపుతున్నారు వాళ్ళు. ఒక్క మార్టు పైన పర్మిషన్ తీసుకుని ఏడు లిక్కర్ మార్ట్. దీని వెనకాల ఎవరు ఉన్నట్టు? ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలే ఉన్నట్టు కదా. ఆ మధ్యకాలంలో పెద్ద ఎత్తున చర్చలు వినబడ్డాయి, సంతోష్ రావు ఈ లిక్కర్ మార్ట్ వెనకాల ఒక హస్తం ఉన్నది, సంతోష్ రావుని ఇదంతా చేయించిన తతంగం అని చెప్పి. ఈ అంశం పైన కూడా కొంత బీఆర్ఎస్ కు నెగిటివ్ అయింది. తర్వాత అసలు సంతోష్ రావుని గెట్టేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన దగ్గర నుండి సంతోష్ రావు పైన బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ఘాటుగా ఉన్నారు. చాలా క్లియర్ గా వాళ్ళ కోపం మీద ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ హయాం అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ కంటే ఎక్కువ ఓవర్ యాక్షన్ సంతోష్ రావుని చేసేది. ఎమ్మెల్యేలకు ఎవరైనా సమస్యలు ఉంటే, మంత్రులకు ఏమైనా కేసీఆర్ కి చెప్పాలనుకుంటే, లేకపోతే కేసీఆర్ కి ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ సంతోష్ రావు చెప్పాలన్నట్టు. సంతోష్ రావు కేసీఆర్ ని కల్పించేటటువంటి అవకాశం ఇవ్వకపోయేది. సంతోష్ రావునే పిఏ, సంతోష్ రావునే ప్రోటోకాల్, సంతోష్ రావునే ఇంటెలిజెన్స్ మొత్తం సంతోషే. ఈ జోయినపల్లి సంతోష్ రావుకి చెప్పిపోవాలి. సంతోష్ రావు మూడోస్తే చెప్తా, లేకపోతే చెప్పాడు. ఎమ్మెల్యేలు చెప్పిన ముచ్చట. ఏ ఎమ్మెల్యే అయినా కేసీఆర్ ని కలుస్తాం, కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం పోదాం అంటే సంతోష్ రావు కలవనీయకపోయేదాట. సంతోష్ రావు అడ్డుకునే ప్రయత్నం చేసేది. చాలా మంది ఎమ్మెల్యేలు ఇటు కేటీఆర్ పెడుతున్న టార్చరు, కవిత పెడుతున్న టార్చరు, హరీష్ రావు పెడుతున్న టార్చరు, కేసీఆర్ కు చెప్పుకుందాం అనేటటువంటి ఆలోచన కూడా ఉంటుండే. కానీ సంతోష్ రావు అక్కడ దాకా పోనీయకపోయేది. ఎప్పుడైతే బీఆర్ఎస్ ఓడిపోయిందో మస్తు మంది ఎమ్మెల్యేలు సంతోష్ రావు పైన కంప్లైంట్ ఇచ్చారట. సార్ మీతో మాట్లాడడానికి చాలా సార్లు వచ్చినాము, మిమ్మల్ని కలవడానికి వచ్చినాము, మీ మా బాధలు మీకు చెప్పుకోవడానికి వచ్చినాం, కానీ ఒక్కసారి కూడా సంతోష్ రావు మీ దగ్గరికి రానియలేదు. నాకు చెప్పండి, నేను నేను చెప్తాను బాపుకు అని చెప్పి చెప్పిండు. మీకు చెప్పిండో లేదో సార్ మాకు తెలియదు, కానీ మమ్మల్ని దగ్గరికి కూడా రానియలేదు అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లు కేసీఆర్ కు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు, ఫిర్యాదు అయ్యే ప్రయత్నం చేశారట. మరి ఇంత పెద్దగా చెప్పినాక ఈ సంతోష్ రావు చేసేటటువంటి దందాకు కేసీఆర్ ఒప్పుకుంటాడా? ఎమ్మెల్యేలను రానియడు, ఎవరిని రానియడు, పార్టీ పార్టీ క్యాడర్ నాగం చేసేసిండు. మళ్ళీ ఇంకోటి ఏంది, కేసీఆర్ ఏదైనా సంతకాలు పెట్టేటి ఉంటాయి కదా, కేసీఆర్ ఏదైనా కాంట్రాక్ట్లకు లేకపోతే కేసీఆర్ కోసం ఎవరైనా పెద్ద పెద్ద బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్లు వచ్చి కేసీఆర్ తో మాట్లాడడం, కేసీఆర్ సహకారం కోసం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారం పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అవసరం ఉంటాయి. తెలంగాణలో ఏమైనా వ్యాపారాలు పెడదామంటే, హైదరాబాద్ లో ఏమైనా వ్యాపారాలు పెడదామంటే ముఖ్యమంత్రి సహకారం లేకపోతే ఏం పెట్టలేరు పెద్ద పెద్ద కంపెనీలు అయితే. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహకారం ఉండాల్సిందే. అలాంటి నేపథ్యంలో కేసీఆర్ దగ్గరకు వచ్చి ఎవరైనా హెల్ప్ అడుగుదాం అనుకుంటే సంతోష్ రావు ఎంటర్ అవుతాడు. ఇక సంతోష్ రావు ఎంటర్ అయ్యి బాపు అసొంటి చేయడు, బాపు మొత్తం నాకే అప్ప చెప్తాడు, ఏదైనా నేనే చేయాలి, నాకు చెప్పుర్రి, బాపు దగ్గర సంతకం పెట్టిస్తాను అంతే. అన్ని సంతోష్ రావుకి చెప్పాలి. పలానా కాడ వంద కోట్లు వస్తాయి, పలానా కాడ రెండు వందల కోట్లు వస్తాయి, గిది గిది కథ అని చెప్పి సంతోష్ రావు షోలో చెప్తే సంతోష్ రావు వింటాడు. ఇని బాపుగా ముచ్చట చెప్పాడు, కేసీఆర్ గా ముచ్చట చెప్పకుండా పైసలన్నీ జేబులో దొబ్బుకొని ఇగో బాపు ఇదో కాంట్రాక్ట్ వచ్చింది మనకు అది ఇది అని చెప్పి మెల్లగా డైలాగులు వచ్చి సంతకం పెట్టించుకుంటాడు. కథ కేసీఆర్ ఏదో మత్తులుండి ఆయన మెల్లగా ఎత్తైనా మా మా హ్యాపీరావే కదా చెప్పేది, ఇప్పుడు సంతోషంగానే ఉంటాడు మా సంతోష్ రావు కాబట్టి పెట్టి పంపుతాడు. ఇంత పెద్ద దందాన్ని తెరలేపే ప్రయత్నం చేసిన సంతోష్ రావు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వరకు సర్వనాశనం కావడానికి కారణం సంతోష్ రావు. సంతోష్ రావు చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ మొత్తం పూర్తి స్థాయిలో కొలాప్స్ అయ్యేటటువంటి రీతికి వచ్చింది. ఎమ్మెల్యేలు చాలా మంది సంతోష్ రావు పైన కంప్లైంట్ ఇస్తున్నారట ఇప్పటికీ. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా, ఓడిపోయిన తర్వాత కవిత రాకంటే ముందు, ఎమ్మెల్సీ కవిత ఆమె జైలు నుండి బయటికి రాకంటే ముందు ఆ సమయంలో కూడా సంతోష్ రావు కేసీఆర్ దగ్గరనే ఉంటుండే. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన తర్వాత కూడా కేసీఆర్ ని కలుద్దామని ఎర్రబల్లి ఫామ్ హౌస్ కో నందీనగర్ ఇంటికో పోయినా కూడా సంతోష్ రావు కలవనీయకపోయారట. లేదు లేదు బాపు బిజీ ఉన్నాడు, బాపు హెల్త్ బాగాలేదు, బాపు పడుకున్నాడు, బాపు తింటుండు, ఇవన్నీ చెప్పి మళ్ళీ రిటర్న్ పంపించేదట. మరి ఎవరు చెప్పుకోవాలి బాధ? పార్టీ అధ్యక్షునికే చెప్పుకుంటారు కదా. కేటీఆర్ చెప్తే కేటీఆర్ తీరుస్తున్నా బాధ, హరీష్ రావు చెప్తే హరీష్ రావు బాధ తీరుస్తున్నా, కవిత అప్పుడు జైల్లోనే ఉండే, ఎవరు చెప్పాలి? కేసీఆర్కే కదా చెప్పుకోవాల్సింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడుతున్నటువంటి ఒత్తిడి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళని ఒత్తిడికి గురి చేస్తా ఉంటే, ఇబ్బంది పెడతా ఉంటే రాష్ట్ర అధ్యక్షుని పోయి చెప్పాలి కదా, అధిష్టానంతో చెప్పుకోవాలి కదా. అధిష్టానం ఎవరు? కేసీఆర్ కదా బీఆర్ఎస్ పార్టీకి. మరి కేసీఆర్ కు చెప్పుకోవాల్సినటువంటి ఆ బాధ్యత ఎమ్మెల్యేలకు ఉన్నప్పుడు సంతోష్ రావు ఎందుకు కట్టుకుంటాడు? మొత్తం వ్యవహారంలో సంతోష్ పాత్రనే కనబడుతున్నది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో పోవడానికి కారణం కూడా సంతోష్ రావేనట. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పార్టీ మారినటువంటి వ్యక్తులతో డిస్కస్ చేసినప్పుడే కేసీఆర్ తో మాట్లాడడానికి కొంతమంది వేయరట. ఎవరెవరైతే పోయి ఇప్పుడు దానం నాగేందర్ కానివ్వండి, లేకపోతే పోచారం శ్రీనివాస్ రెడ్డి, కడియం శ్రీహరి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాలె యాదయ్య, వీళ్ళందరూ వేయరు. వీళ్ళందరూ బీఆర్ఎస్ లకి అటు వేయరు. వీళ్ళు పోయినప్పుడు కూడా కేసీఆర్ తో డిస్కస్ చేయడానికి రెడీగా ఉంటుండేనట. కానీ సంతోషం అడ్డుపడతారు. ఏడి పోయినా సంతోషం అడ్డే. కేసీఆర్ దగ్గరికి పోయి కేసీఆర్ రీచ్ కావాలంటే ఫస్ట్ సంతోషాన్ని అడ్డుకోవాలి, సంతోషం దాటినాక నాడికి పోవాలి. Not only వీళ్ళు మాత్రమే కాదు, అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్ల సైతం, పెద్ద పెద్ద లీడర్ల సైతం ప్రోటోకాల్, ఒక ప్రోటోకాల్ ఉండదు, ఒక కథ ఉండదు, మొత్తం సంతోషరావు చేతుల్నే. కేసీఆర్ బస్సులో ఎవరు ఎక్కాలి, ఎవరు దిగాలి, కేసీఆర్ టైంకి ఏం ఫుడ్ పెట్టాలి, ఇవన్నీ సంతోషరావు డిసైడ్ మొత్తం. సో ఇవన్నీ చేసి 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 ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ ఆగమే రీతికి వచ్చింది. ఇదంతా ఎప్పుడు అర్థమైంది కేసీఆర్ కి? ఎమ్మెల్యేలు అలాగే మాజీ మాజీ మంత్రులు, బీఆర్ఎస్ కి సంబంధించిన ఓడిపోయినటువంటి కీలక నేతలు కేసీఆర్ తో డిస్కస్ చేసినప్పుడు అప్పుడు అర్థమైంది, అత్యంత చేసింది సంతోష్ రావా, ఇదంతా సంతోష్ రావు చేయబట్టే బీఆర్ఎస్ ఇంత ఘోరంగా అయిపోయిందా, ఎమ్మెల్యేలు అందుకే అటు పార్టీలు మారిరా, అందుకే వీళ్ళందరూ బీఆర్ఎస్ పైన నెగిటివ్ ఉన్నారా, జరిగిందిదా అని చెప్పి అప్పుడు అర్థమయ్యి సంతోష్ రావును దూరం పెట్టే ప్రయత్నం చేసిందట. ఇది వినబడుతున్నటువంటి చర్చ. మొత్తానికైతే జోగినపల్లి సంతోష్ రావు ఆయన దుకాణం బంద్ అయినట్టే లెక్క. హరితహారం పేరు మీద కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్, రూపాయి రెండు రూపాయలు కాదు. అసలు సంతోష్ రావు ఎప్పుడో జైలు పోవాల్సింది, ఏదో సందర్భంలో జైలు పోవాల్సింది. మరి కాంగ్రెస్ ఏం చేస్తున్నాయేమో అంత సెకండరీ, కానీ త్వరలో సంతోష్ రావు కూడా ఉచ్చు బిగించవచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. రాష్ట్ర రాజకీయాలకు దూరం ఉన్నాడు, పార్టీలో ఏలు పెడతలేడు, వ్యవహారంలోకి దూరతలేడు, అట్లనే ఫామ్ హౌస్ కూడా పోయే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం దూరమే ఉన్నాడు ఇప్పుడు సంతోష్ రావు. ఏదో పక్క రాష్ట్రాలలో తిరుగుతున్నట, ఏదో హరితహారం అని అదోటి ఇదోటి. ఈడ మరి ఈడ దండ తెత్తలేదు కదా, ఈడ దుకాణం బంద్ అయిపోయింది. మళ్ళీ బీఆర్ఎస్ ఉంటే గదే దుకాణం ఉంటుండే, బీఆర్ఎస్ దుకాణం బంద్ కాబట్టి ఇక పక్క రాష్ట్రాలలో కేసీఆర్ కు దోస్తాను ఉన్నటువంటి వ్యక్తులతో సాయిత వచ్చి అటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తానికి ఇది సంతోష్ రావుకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం. మొత్తానికి సంతోష్ రావు ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి దూరం అయిపోయేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. ఆ కేసీఆర్ గెట్ అవుట్ అన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.